హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానండి. మన వెండి సామాన్లు ఉంటాయి కదండి, పూజ సామాన్లు, విగ్రహాలైనా, దీపం కుందులైనా, చిన్న చిన్న గిన్నెలైనా, అదేవిధంగా వెండి ప్లేట్లు ఉంటాయి కదండి. అవి మనం కడుగుతూ ఉన్నా కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. కడగడానికి కొంచెం టైం పడుతుందండి వెండి సామాన్లు. ఎందుకంటే వెండి సామాన్ల మీద కొంచెము డిజైన్ అనేది ఉంటుంది కదా. ఆ డిజైన్లు ఉన్నప్పుడు కొంచెము క్లీన్ చేయాలంటే ఆ డిజైన్ల మధ్యలో మొత్తంగా నల్లగా అయిపోతూ ఉంటాయి కదా. అది క్లీన్ చేయాలంటే కొంచెం టైం పడుతూ ఉంటుంది. నేనైతే ఇంత ముందుకైతే కోల్గేట్ పేస్ట్ వాడేదాన్ని. మనం తోముకునే బ్రష్ ఉంటుంది కదా అండి, మనం తెచ్చుకున్నప్పుడు ఒకటి కొత్తది బ్రష్ తీసుకొని పక్కకు పెట్టుకునేదాన్ని. దాంతో కోల్గేట్ పేస్ట్ తోటి లేకపోతే పౌడర్ తోటైనా క్లీన్ చేసుకునేదాన్ని. నేను ఇప్పుడు ఒక 2 రోజుల ముందటైతే పూజ షాప్కి అయితే వెళ్ళానండి. అక్కడ నాకు ఇది లిక్విడ్ అయితే కనపడిందండి. మీరు ఎవరన్నా వాడితే నాకు కామెంట్లో చెప్పండి అండి. మరి నేనైతే ఫస్ట్ టైం వాడాను, బాగా అనిపించిందండి. ఇది రూపేరి అండి. వెండి సామాన్లకు మాత్రమే ఇది, రాగి ఇత్తడికైతే యూజ్ చేయొద్దండి, వెండికి మాత్రమే యూజ్ చేయాలి. ఇది కాస్ట్ వచ్చేసి 110 రూపాయలు మాత్రమేనండి. చిన్న బాటిల్ లిక్విడ్ బాగా అయితే బాగా పనిచేసిందండి. ఎందుకంటే మనం వెండి సామాన్లు తోమనీకి ఒక దాదాపుగా ఒక అర్ధ గంట 40 నిమిషాలు అయితే ఈజీగా పడుతుందండి. ఎందుకంటే ఇలా మనకు ఇక్కడ చూసారా, ఇక్కడ ఈ డిజైన్ ఉండడానికి మనకు బ్రష్ వేసుకొని, అంటే బ్రష్ మీద పేస్ట్ పెట్టుకొని కడగనీకైతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఈ లిక్విడ్ వేసామనుకోండి అసలు టైం అయితే అస్సలకే పడటం లేదండి. నేనైతే ఒక గిన్నె క్లీన్ చేశాను. నేను గిన్నె క్లీన్ చేసినప్పుడు నాకు తెలిసిపోయిందండి. ఎందుకంటే ఈ గిన్నెలకు కూడా మొత్తము డిజైన్ ఉంది చూస్తున్నారు. ఈ గిన్నెల మధ్యలో కూడా మొత్తం మనము వాడినా వాడకపోయినా వెండి సామాన్లకి ఏంది అంటే ఇట్లా డిజైన్ ఉంటే, డిజైన్ ఉన్నా లేకపోయినా మొత్తం నల్లగా అయిపోతూ ఉంటాయి. నేను ఇది క్లీన్ చేశానండి. ఒక 2 నిమిషాలల్లో మొత్తము ఈ డిజైన్లో ఉన్న మొత్తం నల్లదనం మొత్తం పోయిందండి. బాగా అనిపించింది. కొంచెము స్మెల్ అయితే కొంచెం ఒక తీరు లాంటి స్మెల్ వస్తుంది. మనం ఇది వాడినా కూడా అసలు చేతులకు ఏమీ అనిపిస్తలేదండి. అసలు మనము ఇప్పుడు ఈ చేతులు ఏ విధంగా నీట్గా ఉన్నాయో ఈ లిక్విడ్ వేసినప్పుడు కూడా క్లీన్ చేసేటప్పుడు కూడా చేతులు అదే విధంగా క్లీన్గా అనిపిస్తుంది. మురికి మురికిగా అయితే అనిపిస్తలేదు. ఒకసారి నేను ఒక విగ్రహం మీద వేసి చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ గణేశుని విగ్రహం ఉంది కదండి. ఇది మొత్తం నల్లగా అయిపోయింది. నేను ఈ విగ్రహం మీద ఒకసారి వేసి చూపిస్తాను. ఈ బాటిల్ తెచ్చుకొని కొంచెం ఒక హోల్, చిన్న హోల్ పట్టేసుకున్నాం అనుకో, చిన్న చిన్న డ్రాపుల్లాగా వేసుకోవచ్చండి. ఈ విధంగా మనం ఇంకా చేతులకి ఏమి యూజ్ చేయని అవసరం లేదండి, నీట్గా అయిపోతున్నాయండి. వెండి వాటికైతే బాగా యూజ్ అవుతున్నాయి.
ఇది చేతిలోకి ఇట్లా రాసేసి
చేయకని
ఇక్కడ చూస్తున్నారు కదా, మురికి మొత్తము మనం ఇంకెక్కడ అసలు అంటే మనం బయట కూర్చొని కూడా ఎక్కడైనా క్లీన్ చేసుకోవచ్చండి.
అంటే వీక్లీ కదా, అంటే వీక్లీ
చూస్తున్నారు కదా, మీ ముందటనే చూపిస్తున్నాను ఎంత తెల్లగా అయిపోతుందో. ఇక్కడ చూసారా, ఇది మొత్తము నల్లగా ఉండే కదా. ఇప్పుడు
అవును అవును.
అంటే ఈ డ్రాప్ వేస్తుంటా అంటేనే మనము డిజైన్లు ఉన్న దగ్గరికి వెళ్ళిపోయేసి తడిసిపోతుంది కదా అండి, ఇంకా అప్పుడు నీట్గా అయిపోతుంది. కొంచెం ఎక్కువ నల్లగా ఉన్న దగ్గర ఇట్లా ఒక డ్రాప్ కొంచెం వేస్తే ఇక్కడ చూసారా, ఇక్కడ తొండం దగ్గర కొంచెము నల్లగా అనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి వేసి చూస్తాను ముందటనే. ఇది మొత్తం పీల్చేసి వచ్చేస్తుందండి. అసలు ఇట్లా వేయగానే పోయింది చూసారా. నేను చేతితోటి కూడా ఏమి టచ్ కూడా చేయలేదు అసలు, ఇట్లా వెళ్ళిపోతుంది. మనము బ్లాక్ ఎక్కడుందో అక్కడ వేసేస్తే సరిపోతుంది. ఇగో చూస్తున్నారా, ఇంత తెల్లగా అయిపోయినాయండి అసలు.
కాదమ్మా,
నల్లగా ఉన్న విగ్రహాలు కూడా తెల్లగా అయిపోయినాయి. ఇక్కడ చూస్తున్నారా, ఇంత ముందుకైతే నీ గిన్నె అయితే ఇది మీ ముందటైతే క్లీన్ చేయలేదండి, కానీ ఈ విగ్రహం గణేషుని విగ్రహం చూసారు కదా, అసలు ఇంత ముందుకు ఎంత నల్లగా ఉండేనండి. ఇప్పుడు చూడండి, ఇది కూడా ఇక్కడ చూడండి, ఇది అమ్మవారి విగ్రహము.
అందుకే నేను
ఇది ఎట్లుండే, ఇది ఎట్లుండే, ఇదైతే మనం వాడి వాడి యూజ్ చేసిన విగ్రహం లాగుంది. ఇదైతే మనము షాప్లో ఇప్పుడు కొనుక్కొచ్చిన విగ్రహం లాగా అనిపిస్తుంది కదా అండి. ఇంకా ఇక్కడ ఇది ఉన్నది కదా, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నల్లగా ఉంది కదా, ఇక్కడ డ్రాప్ వేస్తాను.
ప్రాబ్లం అయితే అదే ప్రాబ్లం
డ్రాప్ వేస్తే ఇది పీల్ చేసేసుకొని వచ్చేస్తుంది అంతే. ఇంకా అసలు ఇదిగోండి, మనం ఏమి కొంచెం ఇట్లా నల్లగా ఉన్న దగ్గర ఇలాంటి ఇట్లా డిజైన్ ఉన్న దానికైతే మనం బ్రష్ పెట్టి కొంచెం క్లీన్ చేయాలన్నా కూడా కొంచెము టైం పడుతుంది, అసలు పోదు.
రీచ్ అవుతుంది కదా.
అసలు ఈ లిక్విడ్ అయితే అసలు బాగా పోతుందండి, లిక్విడ్ బాగా పనిచేస్తుంది, నాకైతే బాగా అనిపిస్తుందండి. మీరు కూడా ఒకసారి అయితే యూజ్ చేయండి అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, తెల్లగా విగ్రహం అయితే తెల్లగా అయిపోయింది, నల్లగా ఉన్న విగ్రహాలు తెల్లగా అయితే అయిపోయినాయండి. మిగతాయి కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా చూపిస్తానండి మీ ముందటనే. అసలు మనం వేస్తుంటా అంటేనే మొత్తము ఈ నల్లదనం అనేది కరిగిపోతుందండి. వెండి మనము ఏమి కరగదండి ఈ లిక్విడ్ వల్ల, అసలు ఏమి కెమికల్ అయితే అంత పెద్దగా అయితే ఏమి అనిపిస్తలేదు. నాకు చేతులకు కూడా నేను వాడుతున్నాను కదా, ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తము ఎట్లా వస్తుందో చూడండి, మురికి ఎంత.
లేదమ్మా.
మన పండుగలు వచ్చినాయి అనుకోండి, కొంచెం అసలు పండుగ 2 రోజుల ముందట ఈ వెండి సామాన్లు, వెండి విగ్రహాలు ఉన్నాయంటే ఒక రోజంతా అసలు వెండి సామాను, రాగి, ఇత్తడి అసలు క్లీన్ చేసుకోనికే టైం పడుతున్నానండి. ఇదైతే లిక్విడ్ అయితే బాగా నాకైతే బాగా అనిపిస్తుందండి. ఇది నీట్గా, ఎందుకంటే మనం శుక్రవారం రోజు మొత్తము, అంటే ముందు గురువారం రోజు మొత్తము విగ్రహాలు కడుక్కోవాలంటే ఒక్క అడావిడి లేకుండా ఒక 10 నిమిషాలలో అయితే మొత్తం ఎన్ని ఉన్నాయో ఒక 20-30 విగ్రహాలు ఉన్నా కూడా నీట్గా ఈ బాటిల్ ఒకటి తెచ్చుకొని మనం క్లీన్ అయితే చేసుకోవచ్చండి. బాగా యూజ్ అయితే అవుతుంది. ఇది చూస్తున్నారు కదా, ఇంత ముందుకు ఎట్లుండేనండి ఇది. ఇప్పుడు ఇవి చూడండి, రెండు ఇంత క్లీన్గా అయిపోయినాయి, నీట్గా కొత్త వాటిలాగా అయిపోయినాయండి. బాగా అయితే పనిచేస్తుంది ఇది. ఏం లేదండి, ఒక్క 2 నిమిషాలల్లో మనము క్లీన్ అనేది చేసుకోవచ్చు. మనం ఇదే అదే మనము నేను ఇత్తడిది రాగిది చూశానండి. రాగిది చూస్తే రాగిది తోమినప్పుడు ఇట్లా నల్లగా అయిపోతుందండి. రాగిది మాత్రం, ఇత్తడి రాగిది మాత్రము యూజ్ చేయొద్దండి ఈ లిక్విడ్. ఎందుకంటే మనకు సిల్వర్ది కాబట్టి, సిల్వర్ది అన్నప్పుడు సిల్వర్ దాంతో మనము అదే వాడాలి. అంటే ఒకటి వాడేది ఒకటి వాడితే మనకు రిజల్ట్ అనేది ఇట్లా వస్తుంది. నేను ఒకసారి చూసాను ఎలా ఉంటుందో, దీంతో వాడితే బాగుంటుందా బాగుండదా, ఇది కూడా క్లీన్ అయిపోతుందా దీనిలాగా అని అనుకున్నాను. కాదండి, ఇది మొత్తము తెల్లగా ఉన్నది మళ్ళీ నల్లగా అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇది వేయడం వల్ల నల్లగా అయిపోయింది. ఇది లిక్విడ్ దీనికి రాగికి ఇత్తడికి మాత్రం వాడొద్దండి. ఇది మాత్రము సిల్వర్కి మాత్రమే వాడాలి. ఈ వెండి ప్లేట్ చూస్తున్నారు కదండి, మొత్తం నల్లగా అయిపోయింది. ఇక్కడ చూడండి ఎంత నల్లగా, ఇది ఎంత నల్లగా అయిపోయింది. మరి ఇది నల్లగా పోతుందా పోదా ఒక్కసారి చూద్దామండి. పెద్ద ప్లేట్ కదా, ఒక్కసారి చూద్దాము. చూడండి అండి, ఈ ప్లేట్ కూడా ఎంత నల్లగా ఉన్నదో, ఎంత తెల్లగా అయిపోయిందో చూసారా. ఇప్పుడు మనం కొనుక్కొచ్చిన షాప్లో లాగా ఉంది కదా అండి, అంత అయితే మెరిసిపోతుందండి. ఈ లిక్విడ్ అయితే బాగా అయితే పనిచేస్తుంది, మీరు కూడా వాడవచ్చండి. దీనివల్ల ఏమి అంటే మనకు శరీరానికి అయితే ఏమి ఇబ్బంది అయితే ఉండదండి. చూస్తున్నారు కదా, బాగా అయితే పనిచేస్తుంది ఇది. చూస్తున్నారు కదండి, నేనైతే వెండి సామాన్లు అయితే మొత్తం ఈ లిక్విడ్ తోటి అయితే క్లీన్ అయితే చేశాను మొత్తము. మళ్ళీ ఒకసారి వాటర్ తోటి అయితే ఒకసారి క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుంటే ఈ విధంగా అయితే వచ్చినాయండి. మనము వాటర్ తోటి కడిగినా కడగకపోయినా ఆ లిక్విడ్ తోటి కడిగినప్పుడే మనము తెలిసిపోయిందండి. ఎంత తెల్లగా మెరిసిపోతున్నాయో చూడండి, కొత్త వాటిలాగైతే మెరిసిపోతున్నాయండి. ఇప్పుడు మనం గోల్డ్ షాప్లో కొనుక్కొచ్చుకున్న వాటిలాగైతే కనిపిస్తున్నాయి. ఇంత డిజైన్ ఉన్నా కూడా నల్లగా అయిపోయినా కూడా లిక్విడ్ వేసిన వెంటనే ఎలా రాలిపోతుందండి. మనము చాపది చర్మం ఊడిపోయినట్టు అంత నల్లగా మురికి అనేది ఈ లిక్విడ్ వేయగానే అంత విధంగా అయితే రాలిపోతుందండి. చూస్తున్నారు కదా, ఏ విగ్రహాలైనా కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. తెల్లగా కొత్త వాటిలాగైతే ఉన్నాయి. మీకు కనిపిస్తున్నాయా మరి విగ్రహాలు ఎంత తెల్లగా ఉన్నాయండి? ఇంత ముందుకు చూపించినప్పుడు ఎంత నల్లగా ఉన్నాయి, ఇప్పుడైతే మనం గోల్డ్ షాప్లో కొనుక్కొచ్చినామన్నా కూడా నమ్ముతారండి. అంత తెల్లగా అయితే మెరిసిపోతున్నాయి, తలతలలా మెరిసిపోతున్నాయండి. ఏం లేదండి, ఒక్క 110 రూపాయలు పెట్టి ఇది లిక్విడ్ కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి, గంటలో తోమవలసిన వెండి సామాన్లను ఒక్క 10 నిమిషాలలో కూడా, 10 నిమిషాలు కూడా పట్టదండి నాకు తెలిసి. ఒక 5 నిమిషాలలో మన చేతులు కూడా ఎక్కువ రుద్దన అవసరం లేదండి. ఈ లిక్విడ్ వేస్తుంటేనే మొత్తం ఆ నల్లదనం అనేది మొత్తము వెళ్ళిపోతూ ఉంది కదా. చేతులకు ఎక్కువ పని పెట్టకుండా, మనకు ఎక్కువ పని పెట్టకుండా, పైస ఎక్కువ పెట్టకుండా, టైం అనేది ఎక్కువ వేస్ట్ చేయకుండా ఒక్క 2 నిమిషాలలో ఈ విధంగా ఎంత గిన్నెడు వెండి సామాన్లు ఉన్నా కూడా ఒక 5 నిమిషాలలో ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి.